హలో అండి, అందరికీ నమస్తే. ఏంటి పర్ఫార్మెన్స్, ఎవరు ఈ రాజకీయ వేత్తలాగా ఏంది యాక్టింగ్ అనుకుంటున్నారా? హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Sunitha's all rounder at home. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను గాయస్. అండ్ ఏంటి శారీ, ఏంటి మ్యాచింగ్ అని అనుకుంటున్నారా? ఇది ఆల్రెడీ వీడియో చేసేసానండి. అండ్ ఈ శారీకి ఇదైతే నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఈ శారీకి మీషోలో ఈ బ్లౌజ్ తీసుకున్నానండి. ఎలా మ్యాచింగ్ అయిందో చూడండి. ఈ ఫుల్ డీటెయిల్స్ కావాలా? ఇప్పుడే వీడియో రిలీజ్ చేశారు, ఆ వీడియోలో చూడండి. ఆ వీడియో చూస్తే దాని కంటిన్యూషన్ ఏంటో తెలుస్తుంది. అండ్ ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్కి గొడవ అయిపోయిందండి. హ్యాపీగా హ్యాపీ సూపర్ హ్యాపీగా ఉన్నాను. మరి దీనికి జ్యువెలరీ తీసుకోకపోతే ఏం బాగుంటుంది, అందుకే జ్యువెలరీతో వచ్చేసాను. ఈ జ్యువెలరీ వచ్చేసి 333 అండి. బట్ నాకు 45 కాయిన్స్ అవి వస్తాయి కదా, ఆ కాయిన్స్లో పోయి 311 రూపీస్కి వచ్చింది. 311 రూపీస్కి వచ్చింది. మరి ఈ శారీకి మ్యాచింగ్ అయిందా, ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, అండ్ ఫినిషింగ్ ఎలా ఉంది, అసలు స్టోన్ క్వాలిటీ ఎలా ఉంది, అలాంటి అన్నీ కూడా చూస్తా అసలు ఏం తీసుకుంది, ఏంటి ఏంది హడావిడి, అరే చూపించి చెప్పక్క అంటున్నారు. ఎస్, నేను చూపిస్తానండి. టోటల్ మనకైతే ప్యాకింగ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ఇవి ఎందుకు తీయట్లేదంటే ఈ వీడియో చూసేటప్పుడు ఆ వీడియో కూడా చూడాలని. ఈ శారీకి బ్లౌజ్ ఎలా తీసుకున్నారు ఏంటి, అసలు మీషోలో ఆర్డర్ చేసినందుకు ఈ శారీకి అసలు ఈ ఫ్లవర్స్ ఏ బయట చేయించి అబద్ధాలు ఆడుతున్నావు కదా అక్క అని అనుకుంటారు. అస్సలు అబద్ధాలు ఆడట్లేదండి. అయితే నమ్మేశారుగా, అయితే ఈ పక్క తీసి పెట్టిన తప్పకుండా ఆ వీడియో చూస్తారు కదా. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అన్ని డీటెయిల్స్తో వీడియో చేశాను. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. మీకోసం పక్కన పెట్టేస్తాను. ఇది ఓపెన్ చేసిందా మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే ఇది మ్యాచింగ్ అయిందా లేదా అనేది కూడా చూడాలి కదా. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం. ప్యాకింగ్ అయితే అదరహో వచ్చిందండి. ఇలా ఓపెన్ చేస్తే జ్యువెలరీ వచ్చేస్తుంది. ఇదైతే ఇలా బబుల్ ర్యాప్ ఉంటుంది కదా, ఇలా ఒక కార్డ్బోర్డ్లో ప్యాక్ చేశారు. అండ్ దాంట్లో ఇలా బబుల్ ర్యాపింగ్ ఉంటుంది కదా, అందులో మంచిగా ర్యాప్ చేశారండి. ఎంత అంటే కొంచెం కూడా డ్యామేజ్ అవ్వకుండా ఎంత నీట్గా ప్యాకింగ్ చేశారో చూడండి. ఇది వస్తే ఎంతమంది ఆడుకుంటారో కామెంట్ చేయండి అబ్బా. సర్లే ఈ ఆడుకోవడం పక్కన పెట్టక్క చూపించంటే చూపిస్తానండి. అండ్ ఈ జ్యువెలరీ చూసారు కదా, మనకి సేమ్ ఇదే గ్రీన్ బాటిల్ గ్రీనే ఆర్డర్ చేశానండి. శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టే ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి, బట్ మనం తీసుకునేది గ్రీన్ కాబట్టి ఇదైతే ప్లేస్ చేశానండి. ఈ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను, ఓపెన్ చేస్తూ చూపిస్తున్నాను. ఇలా ప్యాకింగ్ అయితే ఈ విధంగా చాలా నీట్గా అయితే ప్యాకింగ్ అయితే ఉందండి. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి, ఎంత బాగున్నాయో చూడండి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి చైన్. ఇప్పుడు హ్యాండ్మేడ్ ఇలా బీడ్స్ జ్యువెలరీ బాగా ఫేమస్ అయింది కదా, అందుకే ఇది బాగుంటుంది ఆ శారీ మీదకి అన్నట్టు ఇలా తీసుకున్నానండి. లాకెట్ అయితే ఈ విధంగా వచ్చింది. లాకెట్ డిజైన్ అయితే అద్దరిపోయిందండి, ఒక్క స్టోన్ కానీ మిస్ అవ్వలేదు. అండ్ మంచి షైన్ ఉంది. ఇలా కింద కూడా ఆ బీడ్స్ హ్యాంగ్ అవుతూ ఇలా బాగుంది. వైటు, గోల్డ్ అండ్ ఇలా గ్రీన్. ఓ శారీకి కూడా చాలా మ్యాచింగ్ అయినట్టే ఉందండి.
చూడండి, ఇందులో వైట్ ఉంది అండ్ ఇందులో వైటే ఉంది, ఇది గోల్డ్ ఉంది, గోల్డే ఉంది and green green super matching అయింది కదా, చాలా బాగుంది. మ్యాచింగ్ అయితే ఓకే అండి, కలర్ మ్యాచింగ్ అయితే సూపర్. అండ్ ఈ లాకెట్ కూడా చాలా డిజైన్ చాలా బాగా వచ్చింది చూడండి, నీట్గా చాలా బాగుంది. లాకెట్ కూడా మంచిగా పెద్ద సైజే వచ్చిందండి. మన ఇలా అరచేతిలో ఇంత సైజు ఉంది, సైజు కూడా అర్థమవుతుంది కదా, ఇలా అరచేతిలో ఇంత అయితే ఉంది. అండ్ ఈ లాంగ్ అయితే ఇలా విధంగా ఉంది. అండ్ బీడ్స్ అయితే అంత ఓవర్ షైనీగా సూపర్ షైనీగా ఉన్నాయని అయితే చెప్పలేనండి. బీడ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఈ పెద్ద గ్రీన్ బీట్ మధ్యలో ఇలా వైట్ బీట్ అయితే ఇచ్చాడండి చూడండి, ఇలా వైట్ బీట్ అయితే ఇచ్చాడు. ఇది కూడా అంత సూపర్ క్వాలిటీగా అంత షైనింగ్ అయితే లేదండి. ఈ బీడ్స్ కూడా మంచిగా ఒరిజినల్ అయితే చాలా షైనీగా ఉంటాయి కదా. మనం పెట్టిన 300కి ఒరిజినల్గా షైనీగా అవ్వమంటే అవ్వవు, కానీ అంత షైనీగా అయితే అనిపించట్లేదు. అండ్ వేసుకుంటే కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. అండ్ ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ కూడా చూద్దాం. ఇయర్ రింగ్స్ కూడా ఇలా విడిగా ప్యాకింగ్ అయితే వచ్చిందండి. చైన్ ఒక ప్యాకింగ్లో అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఒక ప్యాకింగ్లో. అమ్మో, ఇయర్ రింగ్స్ అయితే ఎంత పెద్దగా వచ్చాయి చూడండి. ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ అయితే నేను ఎన్నడూ పెట్టుకోలేదండి బాబు. ఇవి కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయంటే ఇలా ఇలా చూడండి అర్థమైంది. మన చేతిలో ఇంత పెట్టుకుంటే ఇంత ఉందండి. ఒక 2 ఏళ్ల మందం ఉంది, 2-3 ఏళ్ల మందం ఉందండి. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వచ్చింది. డిజైన్ అయినా ఫినిషింగ్ అయినా అండ్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి. కానీ సైజ్ అయితే పెద్దగా ఉంది. పెద్దగా పెట్టుకునే వాళ్ళకైతే హ్యాపీ. ఇలా కూడా మాంతిలాగా ఏమో అంటారు కదా, ఇలా అయినా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా ఇవైతే ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే కూడా ఎలా ఉన్నాయో చూపిద్దాం. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంత పెద్ద అయితే నాకు అలవాట్లేదు. చూడండి ఈ విధంగా వచ్చాయి. అండ్ ఒకసారి వేసుకొని చూద్దాం. ఈ ఇయర్ రింగ్స్ ఆ చైన్ వేసుకొని చూపిస్తాను ఒకసారి. బ్యాక్ సైడ్ అయితే ఇలా మనకి ఇలా హ్యాంగ్ చేసుకునేటట్టు ఉంటుంది కదండి, ఇలా ఇచ్చారు. అండ్ కొన్ని అడ్జస్ట్మెంట్ చైన్స్ కూడా ఇచ్చారు. మనకి ఇంకా లెంత్ లేదు అంటే ఈ అడ్జస్ట్మెంట్ కూడా పెంచుకోవచ్చండి. ఇలా ఇచ్చారు. ఇప్పుడు అయితే వేసుకుంటాను. పెట్టుకుంటే మాత్రం ఈ విధంగా ఉందండి. చెవు చూడారా, ఒక గంట పెట్టుకున్నట్టయితే 1 కిలోమీటర్ జాగిపోయేటట్టుంది, అంత పెద్దగా ఉన్నాయి. నాకు అలవాట్లేదండి ఇంత పెద్దగి. చూడడానికి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. అండ్ ఈ చైన్ కూడా ఇంకా కొంచెం ఇంతవరకు వస్తే, ఇది లాంగ్ చైన్ కదా, మరీ షార్ట్గా ఉంది. అండ్ షార్ట్ అంటే మరీ నెక్ వరకు ఇలా కూడా లేదు, ఇట్లా నెక్ వరకు నక్లీస్ లాగా లేదు, ఇటు చూస్తే హారం లాగా లేదు, ఒక మిడిల్ లాగా ఉందండి. నాకు కొంచెం లెంత్ వస్తే బాగుండేమో అనిపించింది. నా మెడ కూడా అంత పెద్ద వెయిట్ కూడా కాదు, అయినా కూడా మనకి ఇక్కడికే ఉందంటే కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఈ లెంత్ ఒకటి ప్రాబ్లంగా ఉందండి. మన శారీ వేసుకున్నప్పుడు కూడా ఇటు లాంగ్ లాగా అనిపించదు, ఇటు షార్ట్ లాగా అనిపించదు కాబట్టి కొంచెం కొంచెం లెంత్ వస్తే బాగుండేమో అనిపిస్తుంది. చూడ్డానికి మాత్రం ఫినిషింగ్ అయినా అదైతే చాలా బాగుంది. ఒకవేళ మీకు నచ్చితే ఈ ఫినిషింగ్ అయితే నేను చెప్పాను కదండి, ఫినిషింగ్ బాగుంది, స్టోన్ కానీ అన్నీ కూడా బాగున్నాయి. ఇలా శారీ మీదకి ఇలా వేసుకుంటే మాత్రం ఇలా మిడిల్లో వస్తుంది, అంత లాంగ్ కూడా రాదు, మిడిల్లో వస్తుంది అనమాట. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని శారీ మీదకి ఇలా బీడ్స్ చైన్ అయితే చాలా మంచిగా సెట్ అవుతుంది కదా అని చెప్పించానండి. కొంచెం లెంత్ ఎక్కువ ఉండి ఇయర్ రింగ్స్ కూడా కొంచెం చిన్నగా ఉంటే నాకు మంచిగా అనిపించాయి. చూడండి ఎలా సాగిపోయాయో. వెయిట్ కూడా బాగానే ఉన్నాయండి, అంత తక్కువ వెయిట్ అయితే లేవు, వెయిట్ కూడా బాగానే ఉంది. కాకపోతే ఎంత మంచి గ్రాండ్ లుక్ వచ్చేసింది చూడండి, మంచి చాలా బాగుంది కదా. ఇలా ఉంటుంది మంచిగా. ఇంకా శారీ మీదకి మ్యాచింగ్ చేసి కొంచెం సెట్ చేసుకుంటే అద్దరిపోద్ది. నాకు అనిపిస్తుంది ఇలా మిడిల్లో ఉంటే నాకు ప్లీజ్ వేయ అవసరం లేదనిపిస్తుంది. చూద్దాం, నాకైతే బాగుంది. చెవులై మాత్రం అస్సలు పెట్టుకోనండి నేను, ఇంత పెద్ద అయితే నాకు సూట్ అయినట్లు అనిపించట్లేదు. ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. ఒకవేళ బాగున్నాయంటే చూద్దాం, పెట్టుకోవడానికి ట్రై చేద్దాం. కానీ ఇంత పెద్ద అయితే నేను అస్సలు పెట్టుకోలేదు. ఇదండి మీషోలో నేను తీసుకున్న ఈ చైన్ అంటారు, హ్యాండ్మేడ్ జ్యువెలరీ, దీని రివ్యూ నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఒక షైన్ ఉండడం అండ్ కొంచెం లెంత్ తక్కువ ఉండడం తప్ప మిగతాదంతా సూపర్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చితే తీసుకోవాలనుకుంటే మాత్రం దీని కోడ్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఈ బ్లౌజ్ డీటెయిల్స్ కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. Thank you for watching. Bye bye. ఎలా ఉంది నాది నక్కిలీసు గొలుసు? <laughs> బాయ్.